సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే
లూసీ దా. ఏ మన మాస్టరు కరివేపాకు చూడు ఎంత ఇచ్చాడో ఫ్రీగా. పట్టించుకోదేంటి మళ్ళీ పూజ?
మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవ్వాలని మాంగాటమ్మన్ వ్రతం 6 వారాలు చేస్తున్నాను. ఈసారి చూడండి, తప్పకుండా పెళ్ళైపోద్ది. పట్టండి.
వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా? కాదు, మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదే. అయినా నాకు పెళ్ళయిందా లేదా? నువ్వు తగులుకున్నావా లేదా?
పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా?
చేయవా? ఒక మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా.
అదెవరితో చచ్చింది.
అయినా రాజావారు లేచారా? ఎక్కడున్నాడు?
ఇదిగో నా వంతు అయిపోయింది, మీరెళ్ళి మీ వంతు కానియండి.
11 అయిందే, ఉద్యోగమా మజాకా అసలు? నాన్నల చేతిల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్. ఎందుకంటే రిమోట్స్ని 2 సార్లే కొడతారు కాబట్టి.
Good joke.
Indian డాడ్స్కి నచ్చని ఫోన్ OnePlus, because దాని ట్యాగ్ లైన్
నెవర్ సెటిల్.
ఏంట్రా ఇది? నీ హ్యాండ్ రైటింగ్లో ఉంది?
ఇది నా హ్యాండ్ రైటింగ్ కాదు నాన్న, ఇది ఓ ఇదా, ఇది నా ఆఫీస్ కాగితాలు, వెనకాలంతా కోడ్ రాసింది.
ఎక్కడుందిరా కోడ్? నాకు కనిపించట్లేదు, కనపడదు నాకు.
బ్రెయిల్ కోడ్, అది కనపడదు.
అవును, ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవర్రా?
Jerry Seinfeld, stand up comedian.
Jerry అంటే మన బాత్రూంలో కనిపిస్తే జెర్రీలు
జెర్రీలు కాక్రోచ్లు కాదు Jerry Seinfeld, American stand up comedian తను.
కదా? Jerry అంటే మన బ్రహ్మానందంలాగా.
అంటే ఆయన సినిమాలో చేస్తారు, స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచొని జోకులు చెప్తారనమాట.
అదే ఊర్లో బుర్రకథలు చెప్తారు అలాగా.
బుర్ర కథ కాదు నాన్న, స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ఫ్యాక్ట్.
అవునరా, వీళ్ళకి ఉద్యోగాలు సజ్జగాలు ఏముండవా?
అదే ఉద్యోగం నాన్న.
నువ్వు
నేను
ఏయ్ బుద్ధిమంతుడిగా ఉండరా, లేకపోతే పీకి పడేస్తారు ఉద్యోగం నుంచి.
ఉద్యోగం దేముంది నాన్న, తొక్కలోది, ఒకటి పోతే ఇంకోటి వస్తుంది.
అంతే అంటావా? గుడ్ గుడ్. అవునరా, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటది?
మీ అమ్మ కూడా చెప్పలేదు.
ఏంటి?
మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు రా. కానీ అది ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నిన్ను ఇలా ఒక సామాన్యుడిలా పెంచేశానంతే.
Really?
Really
Oh my God daddy, just don't be my bad.
just don't అని. బుద్ధిగా ఉద్యోగం చేసుకో, లేకపోతే సంఖ్య నాకు పోతావు. అర్థమైందా? వెళ్ళి రెడీ అవ్వు పా. మరి 1000 కోట్లు ఉన్నాయనుకుంటున్నావా?
జోకా?
నమస్తే సార్.
నమస్తే సీను. ఓ కింగ్స్,
అమ్మగారు ఎలా ఉన్నారు సార్?
బాగున్నారా? కింగ్ కోసం క్వీన్ ఎతుకుతున్నారు.
ఈ మధ్య మీ గురించి ఎంక్వైరీలు బాగా తగ్గిపోయాయి సార్.
ఏంద్రోయ్, మా అమ్మ నాన్నతో పాటు నువ్వు కూడా తయారావా ఏంటి?
ఏదో మీ అభిమానం లేండి సార్.
ఏడు సేవలే కానీ ఓ మంచి కోల్కతా కట్టరా, నేను ఆఫీస్లో అలా మొహం చూపించి వచ్చేస్తా.
Okay sir.
ఏంటి సార్, లంచ్ టైంకి ఇంకా 5 minutes ఉంది, ముందు వచ్చారేంటి?
నీ మొహం చూడాలనిపించిందిరా, అందుకే తొందరగా వచ్చాను. డిప్ప పగులుద్దురే, పని చేసుకో. లా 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 లా. అందరు లంచ్కి జంపా?
ఒరే సగం నువ్వే తినేస్తే నాకేది?
ఒరే అరవిందు, సగం తినాలని నీ పేర్లోనే ఉంది కదరా. హలో హెచ్ఆర్, మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైంలో కూడా ఆలోచిస్తున్నాను. కొంచెం శాలరీ పెంచండి.
ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కా?
ఇంకా పైకి తీసుకెళ్తాను 10th ఫ్లోర్కి.
ఒరే ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో వాడితే కనీసం ఎవరైనా అవకాశం ఇస్తారు.
ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్. ఓ ఒరే నేను వెళ్ళాలి, ఆ బాస్ గాడు వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి. ఇది ఎవరు తినకండి, నేను వచ్చి తింటాను. హలో అండి, అన్విత గారితో 1 o'clock meeting ఉంది.
టైం చూసారా?
టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి.
మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు. పంక్చువల్గా లేని వాళ్ళంటే అస్సలు నచ్చదు.
ఓ నేను చాలా పంక్చర్ అండి.
ఛా,
పంక్చర్, టైర్ పంక్చర్ అయితే వేసుకొని వచ్చేసరికి లేట్ అయింది.
అవునా? ఈ కథలు నాకు చెప్పారు ఓకే, మ్యామ్కి మాత్రం చెప్పకండి, మిమ్మల్ని గ్రిల్ చేసి పడేస్తారు.
ఓ chef grill, very funny. Siddhu వచ్చాడని చెప్పండి please call.
Ma'am, sorry to disturb you ma'am.
Yes,
Actually Siddhu అని ఎవరో వచ్చారు, లేట్ అయింది కలవరు అని చెప్పినా వినట్లేదు.
that's okay. Ask him to sit in my cabin.
Okay ma'am.
Yeah, I'll be there. Hi Siddhu,
Oh hi.
Me timing ఎప్పుడు ఎంతేనా?
కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది మేడం. సో షో ఎవరికండి? అంటే ఎంతమంది ఉండొచ్చు, ఎప్పుడు, ఏంటి?
ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
ఆహా, ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా, ప్లీజ్ షూట్.
మీ ప్రొఫైల్ చూశాను.
యా,
ఇంజనీరింగ్ చేసి స్టాండప్ కామెడీ ఏంటి?
అదే కదండి ప్రాసెస్. అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా?
లేదే, షెఫ్ అవ్వాలనుకున్నాను, షెఫ్ అయ్యాను.
వాట్? ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్గా ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి? చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి, ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి, ఆ జాబ్లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కళ్ళల్లో ఒక ఆనందం కనపడుతుందండి. అది కదండి మన ట్రెడిషన్. ఈ వెస్టర్న్ కల్చర్ అంతా చ చ చ.
ఓకే, What is your strength?
అవకాశం ఉన్నప్పుడల్లా కామెడీ చేస్తుంటాను.
Your weakness?
సిచ్యువేషన్కి సంబంధం లేకుండా కామెడీ చేస్తుంటాను.
Let us say for example, ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గరుండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా?
ఫ్రీ షోనా ఇది? పేమెంట్ ఇవ్వరా? కనీసం మిక్సీ, ఇస్త్రీ పెట్టే, అంటే ఇవ్వకపోయినా చారిటీ అనుకొని చేసేస్తాం అనుకోండి.
లేదు లేదు, పేమెంట్ ఉంటుంది.
హో nice.
Just imagine Raju has 7 kids. ఒక రైల్వే ట్రాక్ మీద ఒక గ్రాండ్ మదర్ అండ్ ఇంకో ట్రాక్ మీద 7 కిడ్స్. ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది, ఒకళ్ళనే కాపాడాలి. మీరు రాజు అయితే ఎవరిని కాపాడతారు?
నా కామెడీ ట్రాక్కి రైల్వే ట్రాక్కి లింక్ ఏంటండి?
అది మా మార్కెటింగ్ టీం కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారు.
ఇలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసిన వాళ్ళని ముందు ఆ ట్రాక్ మీద నుంచోబెట్టాలండి ఫస్ట్. లేకపోతే రాజుకి 7 కిడ్సా? ట్రైన్ని కాదు ముందు రాజు నాపాలండి.
ఓకే, బేసిక్ ఇంటర్వ్యూ అయిపోయింది.
Okay, yeah yeah sure.
You can go now. Will get in touch.
అదే <clears throat> yeah, advance ఏమైనా? ఓకే ఓకే, సిగ్గు లజ్జ డబ్బులు లేవు. Got it.
Interview stand up show కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు. నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి.
అయితే ఇన్వెస్టిగేషన్ చేద్దాం.
వాట్?
5 ఏళ్లు అనుమానించే మొగుడుతో కాపురం చేసి విడిపోయాను. మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు. Just follow me.
ఎక్కడికి?
చెప్తా పదా. Siddhu Polishetty, gender male, age 25, blood group O negative, lives in BHEL, unmarried, Facebook status single, startup కంపెనీలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. No criminal history. FIRs ఏమైనా ఉన్నాయా అని ఆన్లైన్ చెక్ చేశా. పేరెంట్స్కి వచ్చేటైతే
కావ్య, ఏంటిదంతా? ఎక్కడికి వెళ్తున్నాం?
ఫస్ట్ తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఏంటి ఆఫీసా? Kavya, no way, that's his work place.
నీకు తెలీదు, అబ్బాయి ఎలాంటి వాడో తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
కావ్య, ఆఫీస్ ఉంది అటు కదా.
ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండబా ఉంటుంది.
ఉంటే
గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ.
చెప్పండి మేడం, ఏ సిగరెట్ కావాలి?
ఇదని తెలుసా?
సిద్ధు సారు.
ఎంతుందండి ఖాతా?
సార్ వల్ల బేరం ఏమున్నదండి, ఆయన సిగరెట్ అలవాట్లేదు, ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తుంది?
మరి గుట్కా, జర్దా, ఖైనీ?
ఎప్పుడైనా వస్తే స్వీట్ పాన్ కోసం వస్తాడండి, అది కూడా స్వీట్ లేకుండా. బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా.
సరే, thank you. పదవే.
హలో, సిద్ధు సార్కి ఏదో సంబంధం వచ్చినట్టుందండి, అమ్మాయి తొరిపోలు అనుకుంటా. ఎంక్వైరీకి వచ్చారు, సార్ చూసుకోండి మరి.
సిద్ధు కూర్చునే చైర్ ఇదే. మన క్యాజువల్ గా 2 minutes కూర్చున్నాను, వెంటనే ప్రమోషన్ వచ్చేసింది.
సిద్ధుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. ఒకసారి తనకొచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచి కొనివ్వటం నేను చూశాను. అప్పటి నుంచి నా టైం బాగైపోయింది. ఏ రోజు కూడా ఈ వాచ్ 10 దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం.
షేరింగ్ is caring అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు. అంతేందుకు, లాస్ట్ పెగ్ కూడా షేర్ చేసుకుందాం అంటాడు. అదే అదే ఎగ్, టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట.
Girl friends, love stories.
Siddhu అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను ఎప్పుడూ చూడలేదు, ఒక్కరితో తప్ప. ఐఫోన్ లో సిరితో తప్ప. సిద్ధు లైఫ్ లో ఈమెయిల్సే గాని ఫీమేల్స్ లేరు. పాపం.
Rajesh is wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. రాజేష్ ని ఎవరు వదులుకోలేరు.
రాజేష్ ఎవరు?
మీరు రాజేష్ గురించి రాలేదా?
నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి.
Siddhu is a wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. సిద్ధుని ఎవరు వదులుకోలేరు.
రెసీను, ఓ కింగ్స్ కొట్టు.
పొగ త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం.
మైండ్ దొబ్బిందారా?
అమ్మాయి తరపున ఎంక్వైరీకి వచ్చారండి, మీకు ఏ ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు.
ఏ అమ్మాయిరా?
కొంచెం వెనక ముందు చూసుకోండి.
ఒక్క నిమిషం ఆగు.
పెళ్లి కల వచ్చేసిందే బాలా.
ఏంటి అందరూ పాజిటివ్ గా?
హలో మేడం, హలో హలో, చూశానులేండి, రండి.
అయితే మాకేమైనా భయమా?
మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారండి? నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ మీకెందుకు?
బ్యాక్గ్రౌండ్ చెక్ అండి.
బ్యాక్గ్రౌండ్ చెక్కా? దేనికి? నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా? మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు?
కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా. స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మర్డర్ చేయరని గ్యారంటీ ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ, మేము stand up comedians madam, criminals కాదు. అయినా మేడం, షోలో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే 5కి ఓపెన్ మైక్కి రండి. ఇలా ఆఫీస్కి రావడం ఏంటండి?
ఓపెన్ మైక్ ఏంటి?
మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి.
Listen listen, evening 5 o'clock open mic వస్తాను. I'll see you there. Nura.
ఏంటి సార్, మ్యారేజ్ సెట్ అయిందా? మీరు మంచోడు, మనసున్నోడు, రాముడని ఒక రేంజ్ లో అబద్ధం చెప్పాను సార్. సార్ ఒక 500 కొట్టండి.
500 దేనికిరా? నువ్వు చెప్పినావని నిజాలేగా.